కూటం ఎలాంటి ఇబ్బందులు లేవని సంతోషంగా ఉన్నామని మహిళలు చెబుతున్నారని రాష్ట్ర రాష్ట శెట్టి బల్జా కార్పొరేషన్ చైర్మన్ మూడో వార్డు టీడీజు కుడిపూడి సత్యబాబు తెలిపారు సోమవారం స్థానిక మూడో వార్డులో కూటం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన అశుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కుటుపడి సత్యబాబు ఆధ్వర్యంలో జరిగింది రాష్ట కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు వారి ఇంటింటికి వెళ్లి కూటం ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు వివరించి ప్రజలకు ఇంకా ఏం కావాలో తెలుసుకున్నారు கோஸ்னா கொரோனா जरीगाلكங்க அது செனக்ரா நல்லவேண்டாச்சே நல்லபோனது நல்லகேசியோ 40 லே கோஸ் தானே anakasta group ஒரு எந்தராம் கணேஷன் ஸ்டீட் வந்து ஒவ்வொரு கவர்மெண்ட் பிரைவேட் அன்னி பண்ணோம் கவர்மெண்ட் ஸ்கூல் ஸ்கேல் சார் मिनिस्टर శుపర్పాలెంలో తొలుగడులో భాగంగా రాజమండ్రి టౌన్లో ఈరోజు మరి ఇంటింటికి వెళ్ళడం జరుగుతూ ఉంది ఏదైతే గడిచిన సంవత్సరం ఈ ఎన్డీఏ కూటమి ప్రజలకి సంక్షేమం అభివృద్ధి అనే సంపాదన అందించాము మరి ఆ వాళ్ళ అభిప్రాయం ఎలా ఉందని చెప్పి అభిప్రాయ సేకరణ కూడా వాళ్ళకి సమస్యలు ఏమైనా ఉంటే సమస్యలు తెలుసుకోవడం కూడా జరుగుతూ ఉంది ప్రజలందరూ కూడా పూర్తిగా సంతోషంగా ఉన్నారు ఏదైతే వైసీపీ పాలన గత ఐదేళ్ల పాలనలో అభివృద్ధి సంక్షేమం అనేది గాలిలోకి వదిలి గాలికి వదిలి మరి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు మీరు అందరూ గమనించవలసింది గత ఐదేళ్ల పాలన తర్వాత జగన్మోహన్ రెడ్డి నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని నినాదంతో మరి ముందుకు వెళ్ళాడు మరి ఆయన ఎంత మంచి చేశారో ప్రజల తీర్పు బట్టి మన అందరికీ అర్థమైంది ఇంకా బుద్ధి రాకుండా మరి లేనిపోయిన అపోహలు ప్రజల్లో సృష్టించడం లేకపోతే ఏదైతే మాదక ద్రవ్యాలకి లేకపోతే అసంఘటిత కార్య కార్యక్రమాలకి లోనయ్యారో వాళ్ళందరినీ మద్దతిచ్చి మరి వాళ్ళు వాళ్ళ ఇంటికి ఓదార్పు యాత్రలకు వెళ్ళటం అలాగే అవినీతి చేసిన లోపలికి వెళ్ళిన వాళ్ళని జైలు యాత్రలు చేయడం వీటికే పరిమితం అయ్యి విషం జిమ్ముతూ ఉన్నారు అది ఎవరు కూడా విశ్వసించట్లేదు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం డోర్ టు డోర్ కార్యక్రమాన్ని ఈరోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో సోదరులు మంత్రివర్యులు సుభాష్ గారు అలాగే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ సత్యబాబు గారు అందరి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది ఇంటింటికి వెళ్తా ఉన్నాం మంచి స్పందన ఆదరణ బాగుంది ప్రజలు కూడా ఎంత చైతన్యంగా ఉన్నారన్నది ఈ కార్యక్రమం ద్వారా మాకు తెలుస్తూ ఉంది ప్రజలు మమ్మల్ని తిరిగి అడుగుతూ ఉన్నారు వైఎస్ఆర్సిపి వాళ్ళు మీరు ఇంత కార్యక్రమాలు మంచి చేస్తూ ఉన్నా మరలా వాళ్ళు కూడా ప్రజల్లోకి వచ్చి మీరు ఏదో మోసాలు చేశారని చెప్పి తిరుగుతారని అంటా ఉన్నారు దేనికోసం తిరుగుతారు బాబు అని వాళ్ళు అడుగుతున్న మాటలు ఏంటంటే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి సంవత్సరానికి రెండు వందలు పెంచి ఏ మొహం పెట్టుకుని ఇప్పుడు వస్తారు ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచుతానుంది తక్షణమే పెంచి ఉన్న పలంగా మూడు వేలుది నాలుగు వేలు చేసి ఇచ్చాం అలాగే గత ఐదు సంవత్సరాలు ఒక్క కొత్త రైస్ కార్డు అనేది ఎవలా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ రోజున కూటమి ప్రభుత్వం కేవలం ఈ నియోజకవర్గంలోనే ఐదు వేల ఒక్క వంద కొత్త రైస్ కార్డులు ఇవ్వబోతా మరి ఏ మొహం పెట్టుకుని వైసీపీ వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్తారు సిటీలో స్థానిక మూడో డివిజన్లో సుపర్పల్ల తొలుగడే కార్యక్రమానికి డోర్ టు డోర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అలాగే రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసనెడ్డి సుభాష్ గారు ఈరోజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఏ ప్రతి ఇంటికి ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ కూడా స్వచ్ఛందంగా మహిళలందరూ కూడా మాకు ఏ ఇబ్బందులు లేవండి ఇక్కడ గతంలో ఐదు సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడ్డాం ఇప్పుడు అయితే ఏ రకమైన ఇబ్బంది లేదు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఇద్దరు ఉంటే ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలుంటే ముగ్గురు పిల్లలు కూడా అందరూ కూడా తల్లికి వందన వేశారని చెప్పి వాళ్ళందరూ స్వచ్ఛందంగా చెప్తున్నారు అలాగే ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డులో కొద్దిగా ఈ పేర్లు ఆప్షన్ డిలీట్ లేక చాలా ఇబ్బంది పడ్డాం అయితే ఐదు సంవత్సరాల్లో కూడా ఇప్పుడు ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు ఇప్పుడు ఆదిరెడ్డి వాసు గారి ఆధ్వర్యంలో ఓన్లీ సిటీలోనే ఐదు వేల రెండు వందల కార్డులు రేపు డిస్ట్రిబ్యూషన్ త్వరలో అతి త్వరలో అందరికి కూడా ఇవ్వబోతున్నాం ఏదైతే ఉందో అభివృద్ధి ఒక పక్క సంక్షేమం పక్క రెండు కూడా చాలా స్పీడ్గా నడిపింది చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక చిత్రం ఒక